యేసయ్యకు నీ విషయంలో అన్నిటికన్నా ముఖ్యమైనది నీ అవసరాలు తీర్చడము, నీకు ఆరోగ్యాన్ని ఇవ్వడము, నిన్ను ఆర్థికంగా స్థిరపరచడమో కాదు. మన ఆత్మను రక్షించడమే ఆయనకి చాలా ఇంపార్టెంట్. మన పేరు జీవగ్రంథంలో లిఖించబడేలా చేయడమే ఆయన ముఖ్య ఉద్దేశం. అందుకే కదా పక్షవాయువు గల వ్యక్తిని మంచం మీద యేసయ్య దగ్గరికి తెచ్చినప్పుడు యేసయ్య ఆ వ్యక్తితో చెప్పిన మొదటి మాట, నీ పాపములు క్షమించబడ్డాయి. ఆ వ్యక్తి వచ్చిందేమో స్వస్థత పొందుకుందామని. కానీ యేసయ్యకి ఆ వ్యక్తిని స్వస్థపరచడం కన్నా ఆ వ్యక్తి యొక్క ఆత్మను రక్షించడం ఇంపార్టెంట్ కాబట్టే నీ పాపములు క్షమించబడ్డాయని యేసయ్య చెప్పాడు. అంటే ఏ వ్యక్తి అయితే పాప క్షమాపణ పొందుకుంటాడో అప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆత్మ నశించిపోకుండా రక్షించబడి పరలోకం చేరుతుంది. మరి నువ్వు యేసయ్యని నీ సొంత రక్షకుడిగా అంగీకరించి పాప క్షమాపణ పొందుకొని నీ ఆత్మను రక్షించుకున్నావా?